డిఏలు పీఆర్సీలు ఇవ్వలేమనడం సమంజసమా? యుఎస్పిసి ఉద్యోగులకు బకాయి పడిన నాలుగు వాయిదాలు డిఏను రెండు వేల ఇరవై మూడు జులై నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీని అడగొద్దని, అవి కావాలంటే జీతాలు ఇవ్వలేమని సీఎం ప్రకటించడాన్ని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. న్యాయంగా రావాల్సిన బకాయిలను మాత్రమే ఉద్యోగులు అడుగుతున్నారని పేర్కొంది. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో నిర్దిష్ట గడువుతో పలు సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చిందని గుర్తు చేసింది. ప్రభుత్వానికి పదిహేను నెలల గడువు ఇచ్చినా కూడా బకాయిలకు డబ్బులు లేవని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఉద్యోగులకు సమస్యల పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయలే చేశారు, కానీ ఇప్పటి వరకు ఏ శాఖ ప్రతినిధులతోనూ కూడా సమావేశం జరపలేదని చెప్పేసి విమర్శించారు. అందువల్ల ఉద్యోగులకు సంబంధించి మీరు మీటింగ్ వేయడం సరిపోదు, అంటే మీ కమిటీ వేయడం అయితే సరిపోదు, కానీ ఉద్యోగులు చెల్లించాల్సిన డిఏలు కావచ్చు, పీఆర్సీ బకాయిలు కావచ్చు, వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీరు కోరడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వానికి ఇవ్వాల్సిన పదిహేను నెలలు గడువిచ్చు, ఇంకా మేమైతే ఇచ్చేది అయితే లేదని చెప్పేసి తీర్మానించడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.